నీకేం తక్కువ చేసినామని చేను కుదబెట్టి అప్పు చేసినావురా?
ఏ నువ్వేమిచ్చినావయ్యా? ఎరా ఎటో బయలుదేరుతున్నట్టున్నావు?
ఆ పుట్టినరోజు ఎప్పుడో తెలీదు, నాకేం కావాలో తెలీదు, ఎదురు కొట్టుకుని పట్టుకుని కొట్టడం మాత్రం బాగా తెలుసు ఆయనకి. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కానీ అప్పుడు తెలియదు వాళ్ళకి.
దేంట్లో ఎదిగావురా? అప్పు చేయడంలోనా?
ఏ ఊరంతా ఆయన చేసాను లేదా అప్పులు? నేను ఒక్క అప్పు చేస్తే పూడ్చుకొచ్చిందా పౌరుషం ఆయనకి?
ఆయన చేసిన అప్పు నువ్వు చేసిన అప్పు ఒకటా? ఆయన చేసిన అప్పులో మనం మన రేపుంది, మరి నువ్వు చేసిన దాంట్లో నువ్వు నీ స్వార్థమే ఉంది కదరా.
మరి కన్నాడు కదా, పెట్టాలి.
మరి ఇప్పటిదాకా ఆయన చేసిందంతా?
ప్రపంచంలో నేను ఒక్క తండ్రి మాకు పెడుతున్నాను మాట్లాడకు. ఏ రాజులో ఏం పెట్టట్లేదా వాడికి?
ఓ
ఏమిచ్చినా అయినా పెద్ద పౌరుషం కొట్టేంత.
రాజుగాడు చిన్నప్పుడు రాజుగారి పుట్టినరోజుకి అయ్యా సైకిల్ గిఫ్ట్ ఇచ్చిండు. రోజు తిరిగే సోపతి గారి దగ్గర సడన్గా సైకిల్ వచ్చి నీ దగ్గర లేకపోతే నువ్వు ఎక్కడ బాధపడతావు అని నెల తిరిగేసరికి అదే సైకిల్ నీకు కూడా కొనిచ్చిండ్రా. అప్పుడు మొదలైంది వానితో సమానంగా కంపారిజన్ నీకు. వాడు తిరిగే తిరుగుళ్ళు, స్కూలు, కాలేజు, బండి, బట్టలు, ఫోన్ అన్నీ వాడితో సమానంగానే. కానీ ఇక్కడ తేడా ఏందో తెలుసారా? రాజుగానోళ్ళయ్య ఒక్కరోజు సంపాదన ఆ సైకిల్ ఖరీదు, మన నాన్న నెల సంపాదన రా సైకిల్ ఖరీదు. ఇంత సమానంగా పెంచిన నాన్న రాజుగారి నాన్నతో పోల్చుకుంటే సమానం కాదు.
ఏమిచ్చినా అయినా?
ఏమిచ్చాడా? నువ్వు రేపు బాగా బతకాలని ఈరోజు బతకడమే మర్చిపోతూ బతుకుతున్న నా జీవితాన్ని ఇచ్చాడు కదరా. ఇంకేం మిగిలిందా నేను ఇవ్వడానికి? అయినా నెలాఖరు వచ్చేసరికి కట్టే ఇంటి rent, current bill, gas cylinder bill, E M I డేట్లు గుర్తుపెట్టుకుని ఆయనకి నీ పుట్టినరోజులు గుర్తుపెట్టుకోకపోతే కొంపలేం మునగవులే.
ఈరోజు నువ్వు తీసుకెళ్ళి కుదబెట్టిన బంగారం కూడా ఎక్కడా రాజుగా మెడలో ఉండి నీ మెడలో లేకపోతే బాగోదని ఆయన ప్రేమతో చేపించిందే కదా. నీ పౌరుషం బట్టలు చదువుకుని ఇంట్లోకి వెళ్ళి దెంగేయడానికి కాదు. ఆయన ఎందుకు కొట్టిండో తెలుసుకొని ఆ బంగారం తెచ్చుకో. నువ్వు బయటికి పోయి పీక్ కట్టలు కట్టేది ఏం లేదు, కానీ గుద్దం మూసుకొని కుదబెట్టిన చైన్ తెచ్చుకోవడంలో చూపి నీ పౌరుషం.
నేను కొట్టినా అని వాడు కోపంలో ఉండొచ్చు. ఈ పైసలు తీసుకుపోయి వానికి కుదబెట్టిన చైన్ తెచ్చుకొని వస్తాడు.
ఎందుకు నాన్న ఎప్పుడు నన్నే కొడతావు? బాగా నొప్పిగా ఉందా నాన్న? నాకు కూడా. నువ్వు బంగారం నాన్న, నువ్వు మెరుగుపడాలని కొడతా. నీ మీద కోపంతో కాదు, నువ్వు బాగుపడాలనే బాధ్యతతో.